హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను biryani అండి. మనం హోటల్ నుంచి చపాతీ వాటికి పన్నీర్ కర్రీ అది తెప్పించుకుంటాం కదా, రోటీ వాటికి. అవి వండిపోతే మనం ఎలా చేయాలి, ఇలా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి. పన్నీరు మష్రూమ్స్ కూర చేసుకుని ఉండిపోయి అనుకోండి, మనం ఇలా ఫ్రైడ్ రైస్లా చేసుకోవచ్చు మనం. మీరు ట్రై చేయండి. ముందుగా నేను చిన్న టీ గ్లాస్తో బియ్యం నానబెట్టుకున్నానండి. బాస్మతి రైసు ఇలా నానబెట్టుకొని నీళ్ళు మరగనిచ్చేసి అందులోనే ఉప్పు, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి ఆ నీళ్ళలోనే. అందులోనే biryani తాలూకా మసాలా పువ్వు, ఇది biryani పువ్వు, దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు 3 వేసుకున్నాను. చిన్న గ్లాసుకి కాబట్టి 3 లవంగాలు వేసుకున్నానండి. biryani ఆకు 2 ఆకులు వేసుకొని బాగా మరగనిచ్చాను. అందులోనే క్యారెట్ చిన్న ముక్కల్లా కోసుకొని క్యారెట్, దీనికి ఇదే టేస్ట్ అండి. బఠానీలు మనకి పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి అందులో వేసుకుంటే కొద్దిగా ఉడుకు బాగుంటాయి. ఇలా ఉడికాక అవి మరుగుతున్నప్పుడు మరిగిపోయాక బాగానే నేను బియ్యం నానబెట్టుకున్నాను కదా చిన్న గ్లాస్తోని, ఆ బియ్యం కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఉడకనివ్వండి. మరీ మెత్తగా ఉడకకూడదు. బాస్మతి రైస్ మెత్తగా ఉడికిందంటే అస్సలు బాగోదు, టేస్ట్ కూడా ముద్దయిందంటే అస్సలు బాగోదండి. ఇలా చూసారా, ఇలా ఉడుకుతుండగా ఆపేసుకోండి. ఆ పొడిగా ఉన్నప్పుడే మనం ఇందులో వేసుకోవాలంటే మనం దమ్ బిర్యానీకి ఎలా వేస్తాం అలాగేనండి. ఇప్పుడు మనకి మిగిలిపోయిన, మనకు ఉండిపోయిన పన్నీర్ కర్రీ, అంటే కాజు పన్నీర్ తెప్పించుకున్నామండి మేము. అది కాజు పన్నీరు ఉండిపోయింది. నేను ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈనిలా కోసి ఎండబెట్టుకున్నానండి. ఎండబెట్టుకొని ఇలాగా జిప్ కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రీజర్లో కాదండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను, మామూలుగా పెట్టుకున్నాను. అది ఎప్పుడు అర్జెంటుగా మనకు కావాలంటే ఇలా నూనెలో బేగా నూనెలో ఫ్రై కూడా అయిపోతే బేగాని మీకు పని కూడా తక్కువగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇలా నూనెలో వేయించేసుకొని ఒక చుక్క నూనె వేసుకొని అందులో వేయించేసుకుని క్రిస్పీగా వేగిపోతాయి కదా బేగాని, అవి తీసి పక్కన. ఇప్పుడు మష్రూమ్స్ సాటు చేసుకున్నామండి, అది కూడా ఉండిపోయింది. ఇవన్నీ కలిపి ఒక బిర్యానీలా చేసాను నేను. ఆ సాటు కూడా వేసుకున్నాను, మష్రూమ్ సాటు కూడా అందులో వేసుకొని ఒకసారి వేయించేసుకున్నాను. అందులోనే ఈ పన్నీర్ కూడా, మనకి పన్నీర్ ఉంది కదా కాజు పన్నీరు, అది కూడా అందులో వేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. పెనలోనే వేయించుకొని అందులోనే అల్లం పచ్చిమిరపకాయల కారం, కొద్దిగా అల్లం పేస్ట్ ఉంటుంది కదండి, వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి వేయించుకొని ఇది పన్నీర్ అయితే తీసుకొని బయటకు తీసుకొని మనకి బియ్యం ఉడికే కదండి, ఈ ఉడికినవి ఇలా మీద వేసుకోండి, ఇందులో వేసుకోండి. ఇలాగా ఉడికిన బియ్యం ఇందులో వేసుకోండి, పెనంలో వేసుకోండి. అంతా వేసుకున్నాక టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి కొద్దిగా. బిర్యానీ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను నేను, నా టేస్ట్కి తగ్గ నేను వేసుకున్నానండి. మీకు టేస్ట్ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు కారం అవన్నీ. కానీ కాజు కొన్నది కదండి పన్నీర్ కర్రీ, అందుకు కొద్దిగా కమ్మగా ఉంటుంది, ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది. ఇలాగ అన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బిర్యానీ పౌడర్ అది వేసుకున్నాక కలిపేసుకొని ఆ తర్వాత మనం పన్నీర్ ముక్కలు అవి మీదన వేసుకోవాలి, లేకపోతే ముద్ద అయిపోతాయి, బాగోదు. ఇలా పైన వేసుకొని అలాగ ఉల్లిపాయ ముక్కలు వేయించిన ఉల్లిపాయలు, అలాగే పన్నీర్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పుదీనా కొత్తిమీర కలిపి అలా మీదన వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకోండి. మూతకి కన్నం ఉంటుంది కదా, ఈ గాజు దానికి కన్నం ఉంటుంది కాబట్టి దీనికి మనం పిండి ముద్దన్న పెట్టుకోవచ్చు, లేకపోతే పేపర్లు ఉంటాయి కదండి, చిన్న పేపర్ పెట్టుకున్నాను. అంటే గాలి బయటకు రాకుండా ఆ చెమ్మ లోపలికి వెళ్తుంది కాబట్టి బాగా బాగుంటుంది, రైస్ కూడా వాసన బయటకు పోదు. ఇలా అదే నాకు వచ్చినట్టు చేసానండి ఇలా బిర్యానీ. మీరు ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా కాజు పన్నీర్ బిర్యానీ అండి, కాజు పన్నీరు మష్రూమ్ బిర్యానీ మీరు ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయినా కాజు పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. కాజు పన్నీర్ మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.